ఇప్పుడు టెన్త్ క్లాస్ దాటిన తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ అలాగే ఇంజనీరింగ్ లేదంటే పెద్ద పెద్ద ఐఐటి ఐఐఎం ఇన్స్టిట్యూట్స్ లో అమ్మాయిలు బాగా పెర్ఫామ్ చేస్తారు గమనించారు ఎప్పుడైనా అమ్మాయిలు పాస్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటది మార్క్స్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటది ఆ విషయం తెలుసా మీ అందరికి తెలుసా అది ఎందుకంటే అమ్మాయి సరిగ్గా చదవట్లేదు సరిగ్గా పెర్ఫామ్ చేయట్లేదు టెన్త్ దాటిన తర్వాత అంటే మీరు కచ్చితంగా అనుమానించాలి అబ్బాయిల విషయంలో ఏంటంటే డిస్ట్రాక్షన్స్ వంద రకాలు ఉంటాయి బయటకు వెళ్తే ఫ్రెండ్స్ తో ఊరంతా తిరగాలి నైట్ రైడ్ చేయాలి బైక్ రైడింగ్ చేయాలి సిగరెట్ కాల్చాలి ముందు ఇలాంటి అన్ని రికి చదివినా చదవకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అమ్మాయిలకు మాత్రం వయసుకు వచ్చిన తర్వాత ఒకే ఒకటి ఎవరైనా పనికి మాల్నాడు పడడం ఎప్పుడు గమనించండి మీరు లవ్ స్టోరీ అన్నింటిలోనే కూడా ఎవరైతే ఆ ఏరియాలో ఉత్త పనికి మాల్నాడు గాలుడు ఉన్నాడో వాడు మాయిలో పడతాడు ఏం సక్సెస్ఫుల్ పర్సన్ ఎవరు కూడా మీ వెంట పడాడు మీ వెంట ఇప్పుడు పడేవాడు ఎవ ఎవడైతే ఉన్నాడో కొంతమంది కొంతమందితో ఇప్పుడు టచ్ లో ఉంటారు చాటింగ్ చేస్తూ ఉంటారు వాళ్ళందరినీ కూడా గమనించండి ఖచ్చితంగా వాళ్ళందరూ ఫెయిలియర్ పర్సన్స్ ఏ సక్సెస్ఫుల్ పర్సన్ ఒక బెంగళూరు లో మంచి ప్యాకేజ్ తో ఉద్యోగం చేస్తున్నవాడు కానీ హైదరాబాద్ లో మంచి ప్యాకేజ్ ఉద్యోగం చేస్తున్న లోకల్ గా మంచి వ్యాపారం చేసి వ్యక్తి కుర్రోడు గానీ ఎవరు కూడా మీ వెంట పడరు మీ వెంట పడి వాళ్ళందరూ కూడా ఉత్తి గాలిగాళ్ళు గాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో రౌడీ బాయ్ అని బ్యాడ్ బాయ్ అని ఆటిట్యూడ్ బాయ్ అని ఇటువంటి నేమ్స్ అన్నిటితో కూడా ఎవరైతే మీ వెంట పడతారో వాళ్ళ మాయలో పడకండి చక్కగా ఫోకస్ చేయండి మన డెవలపింగ్ కంట్రీ మంచి మంచి డెవలప్ అవుతున్న కంట్రీ ఫ్యూచర్ లో మంచి లైఫ్ ఉంటది కార్పొరేట్ లైఫ్ మన పక్కనే అమరావతి డెవలప్ అవుతుంది విశాఖపట్నం డెవలప్ అవుతుంది హైదరాబాద్ బెంగళూరు చూడండి సీనియర్ అక్కలు ఉంటారు కొంతమంది లైఫ్ లో సక్సెస్ అయిన అక్కలు ఉంటారు గమనించండి మంచి మంచి ప్యాకేజ్ టెన్ ల్యాక్స్ ట్వంటీ లాక్స్ థర్టీ లాక్స్ ప్యాకేజ్ కి చక్కగా బెంగళూరు లోని హైదరాబాద్ లోని ముంబై లోని లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు మంచి ని అంతకన్నా ఎక్కువ ప్యాకేజ్ ఉన్న కొలికి ని లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవడం లేదంటే తల్లిదండ్రులు చూసిన మంచి సంబంధం చేసుకోవడం చేస్తారు అటువంటి లైఫ్ కోసం డ్రీమ్ చేయాలి తప్పించి ఉత్తనే సినిమాలు చూసి సీరియల్ చూసి ఎవరు మాయగడలో పడకూడదు